శ్రీమహాగణాధిపతయే నమో నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. అపారకరుణాసింధుం జ్ఞానదం శాంతమూర్తినం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీచంద్రశేఖర పరమాచార్య యతీంద్ర పరబ్రహ్మణే నమో నమః. ఇవాళ మనం చెప్పుకోబోయేటువంటి శీర్షిక అత్యంత అమూల్యమైనది, చాలా విశేషమైనది. ఈ గ్రంథంలోనే తలమానీకము అని ఆయనే చెప్పకనే చెప్పారు. నిజంగా మనం కూడా వింటే మనకే అనిపిస్తుంది, చాలా అపూర్వమైనటువంటి విషయం. ఈ విషయాన్ని ఎవరు చెప్పారు అంటే సాక్షాత్తు వశిష్ఠాది మహర్షులు వంటి వారు చెప్పారు అని చెప్పేసి అన్నారు. ఇంతకీ ఎవరాయన అంటే ఆయన నడయాడుతున్న బ్రహ్మ పదార్థము అని చెప్పినటువంటి వ్యక్తిటండి. ఎవరంటే ఆయన తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు వెంటపడితే అప్పుడు పరమాచార్యుల వారి గురించి నాలుగు మాటలు చెప్పండి అంటే శాస్త్రి గారు చెప్తున్నారటండి. అది నడయాడుతున్న బ్రహ్మ పదార్థమయ్యా. ఒకసారి నేను చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారిని సందర్శించినప్పుడు మా నాన్నగారు రాసిన పుస్తకాల సెట్టు ఒకటి ఆయనకి ఇవ్వమని అడిగారు స్వామివారు. అప్పుడు శాస్త్రి గారు ఈ మాట అన్నారటండి, అయ్యా మీకు నాగరలిపి వచ్చు, అరవలిపి వచ్చు, మన తెలుగు లిపి పరిచయమేనా అని అడిగారటండి. ఎవరు? శాస్త్రి గారు స్వామివారిని అడిగారట. అప్పుడు స్వామివారు నవ్వుతో మాట అన్నారటండి, నాకు ఆ అక్షరాలు వస్తేనే రాకపోతేనే పుస్తకాలు అక్కడ పెట్టి పూజ చేస్తాను, ఓ సెట్టు పట్టురా అని చెప్పేసి అన్నారటండి. రాఘవనారాయణ శాస్త్రి గారు వాళ్ళ నాన్నగారు కొంత రామాయణం రాశారు తెలుగులో. ఆ పుస్తకాలు సెట్ ఇవ్వమని అడిగారు స్వామివారు. దాని గురించి చెప్తున్నారు శాస్త్రి గారు. తర్వాత కొంతకాలానికి శాస్త్రి గారు హైదరాబాద్ వచ్చి, అప్పుడు స్వామివారు హైదరాబాదులో కౌతా లలితా మనోహర శర్మ గారి ఇంట్లో ఉండగా శాస్త్రి గారు కూడా స్వామివారి దర్శనానికి వెళ్ళారట. అక్కడ పరిచారకుడు నేను వచ్చినట్టు స్వామికి చెప్పగా ఆయన ఒక పాడుబడ్డ చిన్న పాక, ఎక్కడ దుడ్డి వైపు ఉందిటండి అది, వెనక ఇంటి వెనక వైపు ఉన్నటువంటి పాడుబడ్డ పాకలో కూర్చుని కబురు పెట్టారట స్వామివారు. అదే సమయానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లో మంత్రి పదవులు నిర్వహించినటువంటి శ్రీ పివి నరసింహారావు గారు కూడా స్వామివారి దర్శనానికి వచ్చారట. ఆయన మహాపండితుడు. ఆయన స్వామివారి పైన కొన్ని సంస్కృత శ్లోకాలు రాసుకొచ్చారు. శ్రీవారు ఎదురుగుండా కూర్చుని, స్వామివారు ఎదురుగుండా కూర్చుని ఆయన ఆయన శ్లోకాలను వినిపించారటండి. పరమాచార్యుల వారు ఆ శ్లోకాల్లో తప్పులు దిద్ది కొన్ని సూచనలు చేశారట. ఎవరికి? పివి నరసింహారావు గారికి. మనకి తెలుసో లేదో, పివి నరసింహారావు గారు గొప్ప సంస్కృతాంధ్ర పండితుడు. అదొకటే కాదు, హిందీలో కూడా చాలా గొప్ప పండితుడు. విశ్వనాథ సత్యనారాయణ గారు రాసినటువంటి వేయి పడగలనేటువంటి పుస్తకాన్ని హిందీలోకి పరిపూర్ణంగా అనువదించింది పివి నరసింహారావు గారే. అప్పట్లో అన్ని దేశ జాతీయానికి సంబంధించినటువంటి అన్ని భాషల్లోనూ అనువదింపబడాలని ఆ సీరియల్ అన్నింటిలోనూ రావాలని ఆయన ఆజ్ఞ చేసి ఆ ఆకాశవాణి రేడియో కేంద్రంలో అది వచ్చేలా ప్రయత్నం చేశారు పివి నరసింహారావు గారు. అంత మహాపండితుడే. అప్పుడు స్వామివారు సూచనలు చేసిన తర్వాత అదే సమయంలో శాస్త్రి గారు ఆశువుగా వెంటనే స్వామివారి మీద 4 శ్లోకాలు చెప్పగానే స్వామివారు అందులో తప్పులున్నాయని ఏమాత్రం చెప్పలేదట. కానీ నేను చెప్పినటువంటి శ్లోకాల్లో 2 తప్పులున్నాయి అని నరసింహారావు గారు శాస్త్రి గారికి చెప్పారటండి. అంటే శాస్త్రి గారు చెప్పినటువంటి సంస్కృత శ్లోకాల్లో 2 తప్పులు దొర్లాయి అని నరసింహారావు గారు చెప్పారట, పివి నరసింహారావు గారు. అప్పుడు శ్రీవారు స్వామివారు మాట అన్నారటండి, కవిత్వంలో జన్మలో నడవడిలో ఆయనకు తప్పు అనేది ఉండదు అని స్వామివారు అన్నారటండి. ఎవరిని? సాక్షాత్తు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారిని పరాశక్తి స్వరూపమైనటువంటి స్వామివారు కవిత్వంలో కానీ జన్మలో కానీ నడవడిలో కానీ ఆయనకి తప్పు అనేది ఉండదు అని చెప్పారట. ఆ తర్వాత శ్రీవారి స్వామివారి పైన శాస్త్రి గారు చెప్పిన శ్లోకాలు మళ్ళా చదవమని చెప్పి ఒక గంట సేపు పురాణం చెప్పారటండి ఆ శ్లోకాల పైన స్వామివారు. తర్వాత స్వామివారు ఈ కింద పద్యం చదివారట. సాక్షాత్తు పరమాచార్యుల వారి కింద పద్యం చెప్పారట. కనుమీ నీ నగుమోము మేల్సరికి లక్ష్యంబౌటకున్ లజ్జనట్టగ మున్మున్న మునింగి కొండచెరిబాటంజారె రేరేడటంచను మోదించుట పద్మినీపతి నిజాస్కిస్మేర దృష్టి ప్రసార నవోల్లసిత హ్రీణదై తెలిపెడిన్ రామ జగన్మోహన అని తెలుగులో పద్యం చెప్పారటండి స్వామివారు. తెలుగులో. ఆయనేమో పుట్టింది కన్నడ బ్రాహ్మణ కుటుంబం, ఉండేటువంటిదేమో తమిళ దేశం, బాగా చదువుకున్న శాస్త్రాధ్యయనం చేసింది సంస్కృత భాష. అక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే స్వామివారు అనర్గళంగా 17 భాషలు మాట్లాడగలరు. పైగా శాస్త్రి గారి దగ్గర, పివి నరసింహారావు గారి దగ్గర తెలుగులో, శుద్ధ తెలుగులో ఒక పద్యం చెప్పారట. ఇంతగా ఆ పద్యం ఎందులోదంటే తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి తండ్రి గారు రామకథామృతము అనేటువంటి ఒక గ్రంథం రాశారటండి. అందులో బాలకాండలో నవమాశ్వాసంలోని విశ్వామిత్రుడు శ్రీరామచంద్రమూర్తిని నిద్రలేపేటువంటి సందర్భంలోని పద్యాన్ని, శుద్ధ తెలుగు పద్యాన్ని స్వామివారు అక్కడ చెప్పగా ఆశ్చర్యపోయారటండి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. మీ నాన్నగారు తోవన పోతూ ఎప్పుడు ఈ పద్యం చదివేవారు కదా అన్నారటండి. పైగా ఎప్పుడూ నడుచుకుంటూ పెడుతూ మీ నాన్నగారు ఈ పద్యం చదువుకుంటూ ఉండేవారు కదా అని స్వామివారు తిరిగి రాఘవనారాయణ శాస్త్రి గారిని అడిగారట. ఎప్పుడో ఏనాడో గతించిన మా తండ్రి గారు తన పద్యాన్ని ఎంత ఆర్తిగా చదివేవారో అలాగే స్వామివారు అలాగే చదివారు అని నారాయణ శాస్త్రి గారు 10 10 సార్లు చెప్పారటండి నీలంరాజు వెంకటశేషయ్య గారికి.
స్వామివారు ఇప్పటి వారు కాదు, ఆర్షయుగంలో వశిష్ఠాదుల కోవకు చెందినటువంటి మహామహర్షి అని చెప్పి స్వామివారి గురించినటువంటి కొన్ని గొప్ప విశేషాలని రాఘవనారాయణ శాస్త్రి గారు చెప్పినటువంటి సందర్భాన్ని ఈయనకి మనకి ఈ గ్రంథంలో అందించారు. చాలా అరుదైనటువంటి సందర్భం ఇది. నిజంగా అటువంటి మహానుభావుడు రాఘవనారాయణ శాస్త్రి గారు అంటే సాక్షాత్తు బాలా త్రిపుర సుందరి స్వరూపం. కంచి పరమాచార్య స్వామి వారంటే లలితా త్రిపుర సుందరి స్వరూపం. లలితా బాలా ఇద్దరూ మాట్లాడుకున్నటువంటి ఆ సంభాషణ చెప్పుకోవడం, అది నేను చదవటం నా అదృష్టం, నేను చెప్పుకోవడం పంచుకోవడం మరింత అదృష్టంగా భావిస్తూ సర్వం శ్రీ చంద్రమౌళీశ్వర పరబ్రహ్మార్పణమస్తు.